జగతికి వెలుగులు నింపు మందార మాలిక. ఇలాంటి గురువులు ఇక్కడ. ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు గురువు అంటే ఎలా ఉందో మీరు ప్రత్యక్షంగా చూస్తా ఉన్నారు. గురువు లేని విద్య గుడ్డిదన్నారు, అది అందరికీ తెలిసిందే. కానీ అది గ్రహించలేకపోతున్న తరుణంలో ఈరోజు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకు ఇలా దిగజారింది? గురుస్థానం ఎందుకు ఇలా పడిపోయింది? గురుస్థానం ఎక్కడా? గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్దేవో మహేశ్వర అన్నారే. తల్లి, తండ్రి, గురువు. సృష్టి స్థితి లయ అన్నారు. సృష్టిస్తాడు బ్రహ్మ, సృష్టించిన తర్వాత పరిపాలిస్తాడు విష్ణువు, ఏదైనా తేడా వస్తే వధిస్తాడు శివుడు. అందుకే గురుర్ బ్రహ్మ గురు అంటే త్రిమూర్తులతోని పోల్చిర్రు. అంటే త్రిస్థానం, మూడవ స్థానం గురువుది.